జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ తెలంగాణ జర్నలిస్టుల ఆధ్వర్యంలో డిసెంబర్ మూడవ తేదీన ధర్నా నిర్వహించనున్నట్లు టీయూడబ్ల్యూజే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకట్రామరెడ్డి తెలిపారు. శనివారం రామంతాపూర్ ప్రధాన రహదారిలో జర్నలిస్టులతో కలిసి ధర్నా కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం నిర్లక్ష్యంతో జర్నలిస్టులకు ఎలాంటి సదుపాయాలు అందించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్టులు చంద్రమౌళి, సురేష్, తిరుపతి రెడ్డి, మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డిసెంబర్ మూడవ తేదీన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యావత్ తెలంగాణలో ఉన్న జర్నలిస్టులు అందరూ కూడా సమాచార రాష్ట్ర సమాచార శాఖ కార్యాలయం ముందు ధర్నాకు ఉపక్రమించడం జరిగింది. మనం జర్నలిస్టుల హక్కులను పరిష్కరించడంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని మరోసారి జర్నలిస్టులందరూ ఉద్యమ బాట పట్టారని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఉమ్మడి రాష్ట్రంలో జర్నలిస్టులు సాధించుకున్నటువంటి హెల్త్ కార్డులు, ఇతర సంక్షేమ పథకాలను ఆ తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశాయి. మొట్టమొదట టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జర్నలిస్టులకు ఎలాంటి హెల్త్ కార్డులను అనేటివి ఇవ్వకుండా దాన్ని జర్నలిస్టు హెల్త్ స్కీమ్ను నిర్వీర్యం చేశారు. అక్రిడేషన్ కార్డుల జారీ విషయంలో కూడా తదనంతర కాలంలో తీవ్ర నిర్లక్ష్యం చేశారు. జర్నలిస్టుల సంక్షేమ పథకాలు అనేవి లేకుండా చేసి పడేశారు. ఇలాంటి తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చి జర్నలిస్టులను మేము హక్కున చేర్చుకుంటాం, మేము వారి పరిష్ వారికి ఇండ్లు, ఉప వివిధ కార్యక్రమాలు మేము సంక్షేమ కార్యక్రమాలు చేపడతామని చెప్పి తర్వాత మేము రెండు సంవత్సరాలుగా ఎదురు చూసినప్పటికీ కూడా ఏ ఒక్క కనీసం అక్రిడేషన్ కార్డులను కూడా ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. నూతన అక్రిడేషన్ పాలసీని కూడా ఇప్పటి వరకు ఆమోదించలేదు. మా రాష్ట్ర నాయకత్వం కనీసం ఆరు సార్లు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, మినిస్టర్ గారిని కలిసినప్పటికీ కూడా ఆ దిశగా ఎలాంటి ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదని, అదేవిధంగా హెల్త్ హెల్త్ చాలామంది జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా అనారోగ్యంతో బలైపోతున్నారు. ఎందుకంటే నిత్యం ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ సమాచారాన్ని అందించే జర్నలిస్టుల హెల్త్ విషయంలో గత ప్రభుత్వాలు ఉమ్మడి రాష్ట్రంలో ఒక మంచి హెల్త్ స్కీమ్ ఉండేది. దాన్ని కొనసాగిస్తామని చెప్పినటువంటి ప్రభుత్వము ఇప్పటికి కూడా ఆ దిశగా ఎలాంటి ప్రయత్నం చేయలేదు. సో ఇలాంటి అదేవిధంగా చిన్న పత్రికల సంక్షేమం గురించి కూడా ఏ ఈ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోలేదు. ఇలా అనేక సమస్యలను సాధించుకునేందుకు మరోసారి జర్నలిస్టులను ఉద్యమం వైపుగా ఈ ప్రభుత్వమే నెట్టివేసింది. ఈ ఉద్యమానికి మేము రోడ్డున పడడానికి కారణం ప్రభుత్వమే కాబట్టి.